హాయ్, హలో, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. మరి తను ఎవరు అని అంటే, ఒక అబ్బాయిగా పుట్టి ఒక ట్రాన్స్జెండర్గా చేంజ్ అయ్యి ఎన్నో కష్టాలు, అవమానాలు ఫేస్ చేసి ఈరోజు ఒక యాక్టర్గా, ఆర్టిస్ట్గా, యాంకర్గా అండ్ అలాగే Miss India, Miss Universe in transgender కేటగిరీలో మన ఇండియాకి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన మిస్ యూనివర్స్ అని ఇప్పుడు చెప్పుకుంటున్న మనం మన హర్షిని గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడదాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా యాజ్ ఎ ఇండియాగా. అంటే మిస్ యూనివర్స్ ఇన్ అమ్మాయిల్లో చూసినాం, అంటే ఈ అవార్డ్స్ ఆడ అమ్మాయిలు అబ్బాయిలో చూసినాం, కానీ ట్రాన్స్జెండర్ కేటగిరీలో దట్టు మన తెలుగు అమ్మాయిగా అసలు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
Yeah! Yes.
మీకైతే ముందు కంగ్రాచులేషన్స్.
Thank you.
అసలు చాలా బ్యూటిఫుల్ ఉన్నారు ఆ క్రౌన్ వేసుకొని.
<laughs> Thank you so much. Yeah!
So అని ఇది ఒక్కటి మీకు అవార్డు కాదు, ఇంతకు ముందు కూడా వచ్చినాయి మిస్ ఇండియాలో.
Yes. Yes.
అసలు ఏ కేటగిరీస్లో వచ్చినాయి మీకు first?
First of all, I'm happy to be represent India in the Miss Universe Trans. Being a trans from my childhood, I have faced many discriminations, bullyings ఇలాంటివి ఫేస్ చేస్తున్న నాకు ఏ ఇండియాలోనైతే లైక్ అవమానాలే జీవితమా, అవహేళనతోనే బ్రతకాలా, వన్స్ అపాన్ ఏ టైమే గివప్ ఇచ్చేద్దాము, ఎందుకు ఈ లైఫ్, ఈ అంటే ఒంటరి జీవితం అనుకున్న నాకు, so it was the proud moment and unmemorable moment నాకు ఇది.
yeah, మీకు మాత్రమే కాదు, ఓన్లీ ఇండియాకి కూడా.
యాహ్! <laughs> ఇంకా so whenever I'm representing India in the Miss Universe, నేను ర్యాంప్ మీద నడుస్తున్నప్పుడు harshini mekala ఫ్రమ్ ఇండియా అని అనౌన్స్ చేసినప్పుడు వెనుక నేషనల్ ఫ్లాగ్, మన ఇండియన్ నేషనల్ ఫ్లాగ్ వస్తున్నప్పుడు, నేషనల్ ఫ్లాగ్ పట్టుకొని నేను వాక్ చేస్తున్నప్పుడు it was a unbelievable moment for me.
మన ఇండియాది.
ఎందుకంటే మనకి ఇండియాకి పాకిస్తాన్కి లేకపోతే ఇండియాకి వేరే కంట్రీకి క్రికెట్ మ్యాచ్ వస్తేనే బీయింగ్ ఇండియాకి సపోర్ట్ చేస్తాం.
అవును
అలాంటిది నాకు బీయింగ్ ఏ ట్రాన్స్ నేను ఇండియాని రిప్రజెంట్ చేయటం, నేను స్టేజ్ మీద ఉన్నప్పుడు ఆడియన్స్లో ఉన్న అందరూ ఇండియా ఇండియా అండ్ అని కేకలు పెట్టడం, whenever I'm crowning Harshini Mekala India అని క్రౌన్ చేస్తున్నప్పుడు ఆడియన్స్లో ఉన్న వాళ్ళందరూ India India India, it was అంటే లిటరల్లీ నా కళ్ళలో నుండి నీళ్ళు వచ్చాయి. This is what I want.
అవును అవును
అంటే ఎవ్రీబడి డిజర్వ్ రెస్పెక్ట్. నాకు రెస్పెక్ట్ అనేది నేను అన్ని చోట్ల ఫైట్ చేసి తెచ్చుకున్నాను నా అంతటగా నేను. మనం చేసే పనిని, మనం సాధించే విజయాలని బట్టి కూడా మనం రెస్పెక్ట్ వస్తుంది, ప్రౌడ్ మూమెంట్ ఉంటుంది.
అవును.
సో it was నాకు చాలా గ్రేట్ మూమెంట్ అనమాట. So Miss Universe trans represent చేసిన తర్వాత I'm the only one person 3 jury awards వచ్చాయి నాకు.
గ్రేట్.
సో ఫస్ట్ ప్రెస్టీజియస్ అవార్డ్ ఏంటంటే, సో Miss Universe Trans Asia. This is the first best award అనమాట.
Okay.
డైరెక్టర్ కూడా నాకు చెప్పారు ఈ అవార్డు ఇచ్చినప్పుడు, మిస్ యూనివర్స్ ట్రాన్స్ ఆసియా రావటం చాలా చాలా జ్యూరీ అవార్డ్స్లో కల్లా this is the best award అని చెప్పేసి ఆమె నాకు చెప్పటం చాలా చాలా హ్యాపీ.
అవును. అవును.
ఇంకొక అవార్డు ఏంటంటే it was cute cute memory ఉంది నాకు ఈ అవార్డుకి రావడానికి. I share with you.
Okay.
Elite Queen Universe అనమాట. This is the title, Elite Queen Universe title నాకు రావటం అయింది. సో నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు, ఢిల్లీ వెళ్ళగానే నాకు బ్రెజిల్ అమ్మాయికి, అంటే మల్టిపుల్ కంట్రీస్ నుండి వస్తారు కదా మిస్ యూనివర్స్ కాంపిటీషన్ అంటే, నాకు బ్రెజిల్ అమ్మాయికి ఒక రూమ్ ఇచ్చారనమాట.
ఓకే.
నాకన్నా తను ముందే వచ్చేసింది. And whenever I'm entering, రూమ్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆమె అంటే, ఏ this is not for girls, this is the trans room, you girl go.
Okay. Transgender కూడా మిమ్మల్ని అమ్మాయి అనుకుంది.
Yeah! అంటే ఫారెన్ నుండి వచ్చినటువంటి ట్రాన్స్ వాళ్ళు కానీ ఆర్గనైజర్స్ కానీ చాలా మంది నన్ను అమ్మాయి అనుకున్నారు, ట్రాన్స్ అనుకోలేదు.
ఓకే. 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 ఓకే.
ఈవెన్ డైరెక్టర్ దగ్గరికి చాలా మంది వచ్చి తను గర్లా ట్రాన్సా, she's girl trans, like people are asking her. ఆమె realise, Harshini you look like complete elite ఉంది నీ లుక్, కంప్లీట్ అమ్మాయిలాగా ఉన్నావు, అందరికి నేను ఆన్సర్ చెప్పలేకపోతున్నానని this is the కాంప్లిమెంటరీగా నాకు బెస్ట్ అవార్డు ఇచ్చారు, elite queen universe title.
అవును. Nice. Okay. Okay.
ఈ టైటిల్ ఇవ్వటం నాకు ఫస్ట్ అనమాట. I'm very happy to be receive this title అనమాట.
Okay.
ఇక ఫైనల్లీ నేను టాప్ ఫిఫ్త్ రన్నరప్గా నిలిచాను.
Okay.
So miss universe ట్రాన్స్లో ఫిఫ్త్ రన్నరప్గా వచ్చింది టైటిల్.
ట్రాన్స్‌లో.
ఈ 3 టైటిల్స్తో పాటుగా 3 క్రౌన్స్ వచ్చాయి, గిఫ్ట్ వచ్చేసి ఇవన్నీ వచ్చాయి. I'm very happy. This is the 2024 Miss Universe ట్రాన్స్లో నేను సాధించినటువంటి అచీవ్మెంట్స్. బిఫోర్ that మీరు అడిగారు కదా, బిఫోర్ that అంటే 2018లో నేను మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియాలో రిప్రజెంట్ చేస్తాను. I won the title.
Okay.
So దాని తర్వాత చాలా ర్యాంప్ ఆఫ్ షో మోడలింగ్కి షో స్టాపర్గా వాక్ చేస్తాను, డిజైనర్ వాక్ చేస్తాను, సెలబ్రిటీస్తో కూడా లైక్ అవిహార ఫ్యాషన్ షోలో రేణు దేశాయ్ గారు, లైక్ యాంకర్ ఝాన్సీ అక్క, ఇంకా చాలామంది సెలబ్రిటీస్తో కలిసి నేను వాక్ చేయడం జరిగింది. రీసెంట్గా ఆర్గాన్ డొనేషన్ ప్రోగ్రాంలో కూడా చాలామంది లైక్ హీరోస్, హీరోయిన్స్ వీళ్ళందరితో కలిసి నేను వాక్ చేయటం జరిగింది. విశ్వక్సేన్ గారు వీళ్ళందరితో కూడా కలిసి నేను వాక్ చేశాను అనమాట.
గ్రేట్ అసలు.
So being a trans model ఇంత ఆపర్చునిటీస్ రావటం, ఇన్ని అచీవ్మెంట్స్ సాధించటం, సో I'm very happy.
Yeah!
<laughs> చాలా చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎంత కష్టపడ్డారో మీ మాటలో గతంలో వీడియోస్ చూసాము.
Yeah
కానీ ఈరోజు అది మీకు ఒక గౌరవంగా ఒక క్రౌన్‌గా మారింది.
yeah yeah
అసలు ఒక అమ్మాయి అంత పేరు సంపాదించుకుంటే ఎంత కష్టపడతాదో, ఒక ట్రాన్స్‌జెండర్‌గా మీరు చాలా కష్టపడ్డారు.
yeah
సో మీ స్టోరీ చాలా మందికి తెలుసు, చాలా మంది videos చూసుంటారు.
yeah
కానీ మీరు ఇంత ప్రౌడెస్ట్ మూమెంట్ని మనం షేర్ చేసుకునే ముందు, ఇంకా అసలు మీ జర్నీ ఎలా జరిగింది అనేది చేసుకునే ముందు మీ చిన్నప్పటి నుంచి ఏం జరిగింది చిన్న చిట్ చాట్ చేద్దాం, ఓకేనా?
okay, definitely.
సో First మన హర్షిని గారు ఎక్కడి నుంచి?
<chuckles> నేను పుట్టింది పెరిగింది మొత్తం కూడా ఒక చిన్న మారుమూల పల్లెటూరు.
ఎవరు అనుకోరు.
అవును.
నేను కొంచెం ఫ్యాషన్గా ఉంటాను కాబట్టి ఈ అమ్మాయి పల్లెటూరు నుండి వచ్చిందని అనుకోరు.
నేను ఇందాక వస్తున్నప్పుడు మిమ్మల్ని చూడంగానే
అంటే ఫ్రమ్ my childhood నాకు ఫ్యాషన్గా ఉండటం, స్టైల్గా రెడీ అవటము, సో మోడలింగ్, యాక్టింగ్ కూడా నేను అందుకే చూస్ చేసుకున్నాను.
ఓకే.
సో నేను అప్పుడు ఉంటాను. నేను పుట్టింది పెరిగింది కూడా పల్లెటూరు, బల్స్పాడు విలేజ్, జగ్గయ్యపేట మండలం, కృష్ణా డిస్టిక్. అది ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఉంటుంది.
అవును.
నా చైల్డ్హుడ్ అంతా కూడా లైక్ it was, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లా, ఒక ట్రోమాలో, లైక్ ఒంటరితనంలో, డిప్రెషన్లో, అవమానాలు, అవహేళనలు, చీత్కారాలు, చీదరింపులతోనే నా చైల్డ్హుడ్ నడిచింది.
అవును. అవును.
చాలామందికి సొసైటీలో ఒక అపోహ ఉంటుంది, ట్రాన్స్ అనగానే ఒక అబ్బాయి నుండి అమ్మాయిగా మారిపోతారు, లేకపోతే ఆ కోరికల కోసం మారిపోతారు అంటారు. ఇది అబ్సల్యూట్లీ రాంగ్. ఇది ట్రాన్స్ అంటే ఏంటంటే అబ్బాయి శరీరంలో పుట్టినప్పటికీ కూడా అమ్మాయి మనసు, అమ్మాయి బిహేవియరు, ఆ పుట్టుకతోనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండటం, ఇలాంటి వాటి వల్ల మనం ట్రాన్స్గా మారాల్సి వస్తుంది.
అవును.
Whenever I'm child, నాకు 7 ఇయర్స్ ఏజ్ ఉన్నాయి. 7 ఇయర్స్ ఏజ్ అంటే నేను సెకండ్ క్లాస్లో ఉంటాయి. అప్పుడు ఏం తెలుస్తుందండి, జెండర్ ఐడెంటిఫికేషన్ ఏం తెలియదు.
తెలియదు. అవును.
స్కూల్కి వెళ్ళామా, ఆడుకున్నామా పిల్లలతో, ఇలానే ఉంటుంది. బట్ 7 ఇయర్స్ ఏజ్ నుండి కూడా I feel I'm a girl. నేను అక్క బట్టలు వేసుకొని స్కూల్కి వెళ్తా అనేదాన్ని, అమ్మాయిలా ఉంటానని గొడవ చేసేదాన్ని, లైక్ అమ్మాయిలాగే నేను ఫీల్ అయ్యేదాన్ని. నాకు తెలిసేది కాదు అప్పుడు, అమ్మ నాన్న ఎందుకు ఒప్పుకోవట్లేదు నేను అమ్మాయిగా ఉంటానంటే, అక్క చూడు ఎంత చక్కగా పిలకలేసేసుకొని చక్కగా ఉంది, నాకు అట్లా ఉండాలని కోరిక.
అవును.
But they are not allowing me.
అవును. ఆ టైంలో మనకు కూడా తెలియదు.
Yeah, నాకు కూడా తెలీదు.
అవును.
అయినా కూడా అమ్మ నాన్న ఒప్పుకునేవాళ్ళు కాదు. స్కూల్కి అబ్బాయిలాగా వెళ్ళేదాన్ని, ఇంటికి రాగానే అక్క ఫ్రాక్ వేసుకొని మురుసుకునేదాన్ని. లైక్ అలానే గ్రోయింగ్ అవుతుంది. నాకు 11 ఇయర్స్ వచ్చాయి. 11 ఇయర్స్ అంటే మేబీ నేను 5th class 6th క్లాస్లో ఉంటాయి. విలేజెస్లో అమ్మాయిలకి జరిగే ప్రతిదీ నాకు జరగాలి.
ఓకే.
విలేజెస్లో ఒక మెచ్యూర్ ఫంక్షన్ చేస్తూ ఉంటారు.
మెచ్యూర్ ఫంక్షన్. అవునవును.
మా అక్కలిద్దరికి చేస్తారు, అమ్మ నాకు చేయట్లేదు.
అడిగారా ఎప్పుడన్నా?
I use to ask అమ్మని, నాకెందుకు చెయ్యవు, అక్కలకి ఎందుకు చేస్తావు, నాకెందుకు చెయ్యవు అంటే, గర్ల్కి జరిగే ప్రతిదీ నాకు జరగాలి, because I'm a girl, I feel I'm a girl.
ఓకే.
11 ఇయర్స్కి, 12 ఇయర్స్కి, 9, I'm 90s kid. 90s కిడ్లో ఇప్పుడు మనకు సోషల్ మీడియా లేదు, లైక్ స్మార్ట్ ఫోన్ లేదు, చైల్డ్హుడ్లో అవేర్నెస్ ఏం లేదు, నాకు తెలీదు.
అసలు. అవునవును.
ఇప్పుడంటే 11 ఇయర్స్కే వాళ్ళ జెండర్ ఏంటో తెలుస్తుంది, వాళ్ళు ఏంటో తెలుస్తుంది, గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ కూడా మెయింటైన్
<laughs> అసలు ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ లోనే.
ప్రజెంట్ జనరేషన్లో.
అవును.
బట్ నా జనరేషన్లో ఉన్నప్పుడు ఏంటంటే నాకు 11 ఇయర్స్కి కూడా నేనేంటో నాకు తెలిసేది కాదు. నేను అమ్మాయిని, కానీ వీళ్ళు అమ్మాయి కాదంటున్నారు. What is this? ఒక క్వశ్చన్ మార్క్తోనే నా లైఫ్ ఉండేదన్నమాట.
అవును.
I tell you one small example. నవ్వుకుంటారు జనాలు, but okay, no problem.
okay.
అక్కలకి ఫంక్షన్ చేస్తే నాకు చేయలేదు, క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఆలోచిస్తుంది నాకు ఎందుకు చేయట్లేదు, ఎందుకు చేయట్లేదు తెలియదు, చిన్నతనం. అప్పుడు చంటి మూవీ చూస్తాను నేను.
Okay. Okay.
So Meena గారు తాడాట ఆడుతూ ఆడుతూ కింద పడిపోగానే నాకు ఫంక్షన్ చేస్తారు.
Okay. Okay.
So నేను కింద పడలేదని నాకు ఫంక్షన్ చేయలేదు.
<laughs>
అమ్మ దగ్గరికి వెళ్ళి తాడాట ఆడుతూ ఆడుతూ కింద పడిపోయి, అమ్మ నేను కింద పడిపోయి నాకు ఫంక్షన్ చేయలేక
<laughs>
అలా సో అమ్మ నవ్వుకున్నారు ఫస్ట్.
అప్పుడేమన్నారు ఆంటీ రైట్?
తర్వాత ఆ టైం నుండి అమ్మకి ఒక డౌట్ రావటం మొదలేసింది. అంటే ఒక 7 ఇయర్స్ నుండి అమ్మాయిలాగా ఉంటా ఉంటాను కోరికలు ఉండాయి.
ఓకే.
బట్ ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా అమ్మాయికి జరిగే ఎన్ని జరగాలని ఇంత స్ట్రాంగ్గా పట్టుబడుతున్నాను అంటే సంథింగ్ is there అని ఒక డౌట్ వచ్చింది.
అవును.
మనం నవ్వుకోవడానికి బాగుంది కానీ you can imagine అంటే ఆ సిచ్యువేషన్లో నేను అమ్మాయిని అనే స్ట్రాంగ్ ఫీలింగ్ ఎంత గట్టిగా ఉందనేది ఈ ఎగ్జాంపుల్ చాలు.
అవును. ఆ సిట్యుయేషన్.
ఇలాంటివి మెనీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నా చైల్డ్హుడ్లో.
ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అవును.
సో ఇంట్లో అమ్మ శారీ కట్టుకొని మురుసుకోవటం, నాకు దెయ్యం పట్టిందని భూత వైద్యుల దగ్గర తీసుకెళ్ళటం, లైక్ ఇలాంటివి చాలా జరిగినాయి, చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
అవును.
అలానే నా చైల్డ్హుడ్ అంతా కూడా లైక్ పిల్లలు నన్ను గేలి చేసేవాళ్ళు, ఏంటి నీ స్కిన్ ఏంటి అమ్మాయిలాగా ఉంది, నీ చేతులు ఏంటి ఇంత మెత్తగా ఉన్నాయి, నువ్వెందుకు అమ్మాయిలా నడుస్తావు, నువ్వెందుకు అమ్మాయిలా బిహేవ్ చేస్తావు, నువ్వెందుకు కల్లాపు చల్లుతావు, నువ్వెందుకు ముగ్గులు పెడతావు అంటే విలేజెస్లో యూనోగా I love to do అంటే విలేజ్లో కల్లాపు చల్లటం, ముగ్గులు పెట్టడం, లైక్ చిన్నప్పటి నుండి నేను అలా చేసేదాన్ని.
హుహుహు. హుహుహు. ఇలాంటి మాటలు చాలా హర్టింగ్‌గా. అవును.
నాకు ఇష్టం, చాలా బాగా ఇష్టం అనమాట.
హుహుహు.
అలా పిల్లలందరూ ఏడిపించే వాళ్ళు, చైల్డ్హుడ్లో ఫ్రెండ్స్ లేకుండా ఉండే నాకు.
హుహుహుహుహు.
అలానే లైఫ్ గ్రోస్ గ్రోస్ అవుతుంది. మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాడు, ఇప్పుడు 10 ఇయర్స్కి 11 ఇయర్స్కి జెండర్ ఐడెంటిఫికేషన్ వస్తుంది.
అవును.
బట్ నాకైతే 15 ఇయర్స్ వచ్చినప్పటికి, I mean నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నాకు అట్రాక్షన్ స్టార్ట్ అయింది.
Okay.
I was in male body, I was in male dress.
హుహుహు.
But ఒక అమ్మాయిని చూసినప్పుడు సిస్టర్ హెయిర్ స్టైల్ ఎంత బాగుంది, సిస్టర్ డ్రెస్ ఎంత బాగుంది, నేను అలా రెడీ అవ్వాలి అనిపించేది.
హుహు. ఓకే. ఓకే. అమ్మాయి థాట్స్ వచ్చేవి. హుహుహుహు.
ఒక హ్యాండ్సమ్గా లైక్ కేరింగ్ ఉన్న అబ్బాయిని చూస్తే నాకు ఇలాంటి బాయ్ ఫ్రెండ్ కావాలి, నాకు ఇలాంటి హస్బెండ్ కావాలి అనిపించేది.
హుహు.
Like I was in male body, I was in male dress, but నా ఫీలింగ్స్, నా కోరికలు, నా బిహేవియర్ లైక్ కంప్లీట్ అమ్మాయిలాగుంది.
okay. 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 అబ్బాయిలని చూస్తే వచ్చేవి. హ్మ్. Okay.
That time I realized what is inside. నా కోరికలు, నా బిహేవియరు, నా మాట్లాడే విధానం, నా నడక, ఎవ్రీథింగ్ is mine. ఈ బాడీ మాత్రం నాది కాదు.
హుహుహు.
I stucked in a wrong body, but I don't know ఈ బాడీని ఎలా చేంజ్ చేసుకోవాలి, ఎలా అమ్మాయిగా మారాలి, లైక్ నేను కంప్లీట్ అమ్మ ఫీమేల్ లాగా ఎలా తయారవ్వాలి అనేది I don't know.
అవును. హ్మ్.
ఆ ఏజ్లో తెలిసేది కాదు.
అవును.
బట్ ఒంటరిగా నడవటం, నా బాధను ఎవరికి చెప్పుకోవాలనిపించేది, ఎవరికి చెప్తే ఎవరు ఎగతాళి చేస్తారు, ఎవరు ఇంకా బుల్లింగ్ చేస్తారో అనేసి ఒక భయం నాలో నేను దాచుకునేదాన్ని.
ఓకే. హుహు.
నాలో నేను అంతర్మదనం, ఒక చిన్న యుద్ధమే చేసేదాన్ని నా చైల్డ్హుడ్లో.
అవును.
ఎందుకంటే నాకు తెలీదు, అందరూ నార్మల్గా ఉన్నారు, నేను మాత్రం ఎందుకు డిఫరెంట్గా ఉన్నాను, అబ్బాయి డ్రెస్లో ఉన్నాను, యా అబ్బాయి డ్రెస్లో ఉన్నాను, కానీ నేను అబ్బాయిని కాదు, నేను అమ్మాయిని.
మనసాక్షిని చంపుకొని. అవును.
అమ్మాయిని అని ఎవరికి చెప్పలేకపోతున్నాను. లైక్ ఎవరికి చెప్తే ఏం చేస్తారు, ఇది ఒక ట్రామా, ఒక లైక్ ఒక చిన్న యుద్ధం చేస్తే తను అద్దం ముందు నేను నించున్నప్పుడు ఆ అబ్బాయి డ్రెస్ చింపి ముక్కలు చేసి పడేసేయాలి, ఆ అమ్మ సారీ కట్టుకుని బొట్టు పెట్టుకున్నా ఎంత అందంగా ఉన్నాను మురుసుకునేదాన్ని లైక్ చైల్డ్హుడ్లో.
అంటే అబ్బాయిగాని ఇట్లా ఉన్నా అంటే అమ్మాయికి ఇంకెంత ఎంత బాగుంటానో అని కూడా అనిపించింది.
యా లైక్ అట్లా ఆ చైల్డ్హుడ్ అంతా కూడా అంత దారుణంగా ఉండేది. నాకు అనిపించేది, నేను చేయని తప్పుకి నాకెందుకు శిక్ష? మీరందరూ పోయి దేవుణ్ణి నిందించండి, దేవుడిచ్చాడు నాకు ఈ జన్మ, దేవుణ్ణి అనండి, నన్ను ఎందుకంటే నాకే తెలియని పేర్లతో నన్ను పిలిచేవాళ్ళు. 0.5 అని, రేకులోడ్ అని, లైక్ చెక్క అని, లైక్ ఇలాంటి డిఫరెంట్ ఆ పదాలకి మీనింగ్ కూడా నాకు తెలిసేది కదా ఆ ఏజ్లో.
ఒక లెక్చరర్ గా కూడా మీరు వర్క్ చేశారు.
యా,
అవును.
అలా టైంలోనే ఇంకా అట్లానే ముగిసిన తర్వాత my mother used to support me. మా మదర్ సపోర్ట్తోనే నేను మాస్టర్స్ చేశాను. ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో అయితే నేను ఇంటర్ టు డిగ్రీ చదివానో సేమ్ కాలేజీలో నేను 2 ఇయర్స్ లెక్చరర్గా వర్క్ చేశాను.
Nice.
It was like great opportunity నాకు. అంటే ఎక్కడ చదువుకున్నామో అక్కడే లెక్చరర్గా చేయటం, అక్కడ రెస్పెక్ట్ రావటం నాకు. సో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఆపర్చునిటీ రావటం అనేది అది గ్రేట్ ఆపర్చునిటీ.
అవునవును.
2 ఇయర్స్ లెక్చరర్గా చేశాను. దాని తర్వాత నేను ముంబైకి ట్రావెల్ అయ్యాను.
రావడం. సో ఇంకా అక్కడి నుంచి అసలైన జర్నీ స్టార్ట్ అయింది.
యా, జర్నీ స్టార్ట్ అయింది నాది. యా.
ఓకే.